Welcome to our channel. ఈరోజు నేనైతే మా కిరాణా లిస్ట్ అయితే చూపించబోతున్నానండి. మేము ఏం తెచ్చుకున్నాం, మేము ఏం తింటాం, ఏం వండుకుంటాం అనేది కదండి. నేను ఎట్లా చేస్తాను అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ దేంతో స్టార్ట్ చేద్దాం? ఫస్ట్ వచ్చేసి బయట కొంచెం సౌండ్స్ వస్తాయండి, డిస్టర్బెన్స్గా ఉంటుంది, ఏమనుకోకండి. ఫస్ట్ మనం వీటితో స్టార్ట్ చేద్దామండి. షుగర్తో స్టార్ట్ స్టార్ట్ చేద్దాము. ఇంట్లో కావలసినవండి ఎక్కువ నేను షుగర్తో అయితే షుగర్ అండి, టూ కేజీస్ షుగర్ అయితే తీసుకున్నాను. టూ కేజీస్ అండి ఇది. అట్లానే ఏంటంటే ఎక్కువ స్వీట్స్ కానీ వంటలు కానీ ఏవోటి షుగర్తోనే నాకు ఎక్కువైతే యూజ్ అయితే యూజ్ యూజ్ చేస్తానండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇడ్లీ రవ్వ అండి. ఇడ్లీ రవ్వ అయితే ఒక వన్ కేజీ తీసుకున్నాను. నెక్స్ట్ మైదా పిండి అండి వన్ కేజీ. ఎక్కువ నేను కేక్స్ కానీ బజ్జీలు కానీ చేస్తాను కాబట్టి వన్ కేజీ అండి. లేకపోతే మేము ఇద్దరమే కదా పెద్దవాళ్ళము, అందుకు తక్కువే ఉంటాయండి. ఇది దొడ్డి రవ్వ అంటారు కదా, ఎర్ర ఉప్మా నూక అంటామండి మేమైతే. ఇక్కడ తెలంగాణలో అయితే దొడ్డి రవ్వ అంటారు. దీన్ని అయితే వన్ కేజీ తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి పుట్నాల పప్పు అండి. పుట్నాలు అంటారు మన సైడ్ అయితే, మేమైతే వేపుడు శనగపప్పు అంటామండి. ఇది వచ్చేసి పావు కేజీ అండి. దీన్ని ఎక్కువ మేము యూజ్ చేయము, రేర్గా వాడతాం, అందుకే ఒక పావు కేజీ తెప్పించాను. నెక్స్ట్ కందిపప్పు. కందిపప్పు ఆల్రెడీ ఇంట్లో కొంచెం ఉంది కాబట్టి వన్ మంత్కి ఒక హాఫ్ కేజీ అయితే తెప్పించుకున్నానండి. నెక్స్ట్ పెసరపప్పు కూడా ఇప్పుడు వింటర్ సీజన్ కదండి, కొంచెం జలుబు అవుతుంది అనేసి నేను ఒక పావు కేజీ అయితేనే తెప్పించానండి. చూసారా పెసరపప్పు. వాయిస్ అయితే డైరెక్ట్ ఇస్తున్నానండి, కొంచెం ఎటువంటి డిస్టర్బెన్స్ ఉన్నా అట్లానే నా వాయిస్లో బ్రేక్స్ ఉన్నా కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి, ఓకే. నెక్స్ట్ ఈ శనగపప్పు కూడా నాకు ఇంట్లో ఉందండి. నేను ఓన్లీ పోపులకే వాడతాను. ఏదైనా వంటలు చెయ్యాలి అంటే అప్పటికప్పుడు తెప్పించుకుంటానండి. ప్రజెంట్ ఎక్కువ తెప్పించుకుని వేస్ట్ చేసే కంటే మనకు సరిపడగా తక్కువ తక్కువ తెప్పించుకోవడం మంచిది కాబట్టి ఇదొక పావు కేజీ అండి. నెక్స్ట్ ఇది బొంబాయి రవ్వ అంటారు కదండి, తెల్ల ఉప్మా రవ్వ అంటారు, బొంబాయి రవ్వ అంటారు. ఇది వచ్చేసి ఒక హాఫ్ కేజీ అయితే తెప్పించానండి. ఉప్మాలు ఎక్కువే తింటామండి మేము. నెక్స్ట్ పల్లి అండి. మాకు ఏదున్నా మెయిన్ పల్లీ చట్నీయే తింటామండి, వేరేది ఏది తినరు. అట్లా అని నేను ఒక కేజీ పల్లీలు అయితే తెచ్చుకున్నా, వన్ మంత్కి సరిపడా లిస్ట్ అండి ఇది. నెక్స్ట్ ఇది వచ్చి మినప్పప్పు అండి. ఇక్కడ ఎక్కువ సాయి మినప్పప్పు వాడతారండి, కాకపోతే నాకు అది ఇష్టం ఉండదు, అందుకని నేను పొట్టు మినప్పప్పు అయితేనే తెచ్చుకున్నానండి. ఓకే. నెక్స్ట్ సేమియాలండి. ఎక్కువ అప్పుడప్పుడు మేము సేమియా ఉప్మా అటువంటివి చేసుకుంటామండి. అట్లానే తెల్ల ఉప్మా కూడా తెచ్చుకోమండి, తెల్లగా ఉండేవి తేము, రోస్టెడ్ సేమియా ఉంటాయండి. ఇదేమిటంటే రోస్టెడ్ ఫోర్టిఫైడ్ విత్ ఇమ్యూనిటీ బూస్టింగ్ అంటండి, vitamins. Bambino Bambino roasted vermicelli అండి. ఇవైతే తెచ్చుకుంటామండి మేము. ఓకే, నెక్స్ట్ ఎప్పుడన్నా రేర్గా టిఫిన్స్ చేయకపోతే, బై ఇన్ కేస్ డైలీ అయితే టిఫిన్ ఉంటుందండి మాకు, ఇన్ కేస్ ఎప్పుడైనా టిఫిన్ చేయకపోతే పీనట్ బటర్ అయితే తెప్పించానండి పిల్లలకి, కిసాన్ పీనట్ బటర్. ఇదైతే మనకి బ్రెడ్ బ్రెడ్ తెచ్చుకుని హెల్తీగా కూడా ఉంటుంది కదండి పీనట్స్ది, అందుకని ఇది పెట్టేసి ఇచ్చేస్తే టిఫిన్ అయిపోద్ది అనమాట. నెక్స్ట్ ఒక టెన్ రూపీస్ వామ్ అయితే తెచ్చుకున్నానండి. ఎప్పుడన్నా అజీర్తి చేసినా అట్లనే ఎప్పుడన్నా బజ్జీలు అటువంటివి వేసుకున్నా నేను ఎక్కువ యూజ్ చేయను కాబట్టి వామ్ అయితే ఒక టెన్ రూపీస్ ప్యాకెట్ అయితే తెప్పించుకున్నానండి. ఎక్కువ ఇది అయిపోతే కనుక మళ్ళీ తెప్పించుకుంటా. అట్లానే ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఎండుమిర్చి అనమాట, ఇవి ఎండుమిర్చి అండి. నెక్స్ట్ ఆల్రెడీ మా ఇంట్లో ఫైవ్ లీటర్స్ టిన్ అయితే ఉందండి, అదొక త్రీ కేజీస్ అట్లా ఉంటుంది, ఒక త్రీ కేజీస్ ఉందండి. మళ్ళీ కావాలితే తెప్పించుకోవచ్చులే అని ఇట్లా ప్యాకెట్స్ అయితే తెప్పించుకున్నానండి. ఒక టూ ప్యాకెట్స్ అయితే ఉంటాయి కదా అని. నెక్స్ట్ అట్లానే సాల్ట్ అండి, ఆశీర్వాద్ అయోడిన్ సాల్ట్ అయితే వాడతామండి మేము. అట్లానే ఇక్కడ మ్యాగీ ప్యాకెట్స్ అండి, ఫైవ్ తెచ్చాను. ఒక త్రీ అయితే మా పిల్లలు ఎక్కడో పాడేశారు, అంటే పాడేయడం అంటే ఏం కాదు, దాచారండి వాళ్ళు, నేను చేసుకుంటాను ఏం చేసుకుంటా అన్నట్టుగా తీసి దాచుకున్నారు. ఇవి ఒక ఫైవ్ అయితే తెప్పించానండి. అట్లానే ఇప్పుడు మనం సోప్స్లోకి వస్తే అండి, ఇవన్నీ కూడా మంత్కి వచ్చి త్రీ సోప్స్ అండి. ఇది forty five rupees Cinthol original అండి. చూసారా, చాలా మంచిగా యూజ్ అయింది మాకైతే, అందుకు ఈ సోప్స్ అనమాట. బయట పిల్లలైతే ఏడుస్తున్నారండి, ఏమనుకోకండి కొంచెం. అంగోండి చూసారా, అపార్ట్మెంట్ కదా ఇది, కింద పిల్లలైతే గోల గోల చేస్తున్నారు. నెక్స్ట్ ఇది సర్ఫ్ ఎక్సెల్ అండి, విత్ మ్యాటిక్ లిక్విడ్ టాప్ లోడ్ అనమాట. మా వాషింగ్ మిషన్లోకి అయితే ఇది ఒక టెన్ అయితే టెన్ ట్వెల్వ్ పీస్ పీసెస్ ఏమో ఉన్నాయండి ఇవి. అవి ఇవి కలిపి టెన్నే అనుకుంటండి. టెన్ మనకి నైంటీ రూపీస్కి అయితే వచ్చినాయి. లాస్ట్ ఇయర్ నా లాస్ట్ మంత్ అయితే అక్కడ చూసారా పెద్దది ఉంది కదా, ఆ పెద్దదైతే అయిపోయిందండి. డీమార్ట్కి వెళ్ళినప్పుడు మళ్ళీ తెచ్చుకుంటాము అట్లా అని చెప్పి ఇప్పుడైతే చిన్న ప్యాకెట్స్ అయితే తెచ్చుకున్నాం. నెక్స్ట్ ఇవైతే విమ్ సోప్స్ అండి. విమ్ సోప్స్ అయితే టెన్ రూపీస్వి సిక్స్ అయితే తెచ్చామండి. గిన్నెలు తోమడానికి నేనైతే గోడ కట్టుకుంటున్నాను, ఇల్లు కట్టుకుంటున్నానండి. నెక్స్ట్ ఇక్కడ మీరా ఆనియన్ షాంపూలు అండి, ఇవే మేము వాడతామండి. ఓకేనా, ఆనియన్ షాంపూ అనగానే నా హెయిర్ కూడా వచ్చేసింది దీనికి. ఇదిగోండి ఆనియన్ షాంపూలు, ఇవి ఒక పెద్ద దండ. ఓకే, ఇంత మట్టికి మేము తెచ్చుకున్నామండి. ఇవన్నీ కాస్ట్ అయితే ఎంత ఉంటుందో మీరు చెప్పండి. ఓకే, గెస్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. ఈ సరుకులన్నింటికి ఎంత మనీ అయ్యి ఉండొచ్చు అనుకుంటున్నారు కామెంట్ చేయండి. ఓకేనా? Thank you for watching. ఇలా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అట్లానే మీ పిల్లలకు కూడా పీనట్ బటర్ పెట్టుకోండి. Okay, thank you, bye bye.